Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది పులస చేప పులుసు. దానికి మనం తీసుకునేది ముందు ఫస్ట్ పెనం తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే చేపల పులుసు కాబట్టి నీ స్మెల్ రాకుండా ఉండాలంటే, అలాగే టేస్ట్ కూడా రావాలంటే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఒక 3 ఆనియన్స్ తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకొని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఒక 6-7 బెండకాయలు తీసుకొని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి అంతే. ఎందుకంటే ఆనియన్ పేస్ట్ కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది పులస చేప కాబట్టి టమాటా అవేమీ వేసుకోకూడదు. పులస చేపకి ఉల్లిపాయలు, అలా బెండకాయలు ఆప్షనల్, అది మీ ఇష్టం. మేమైతే బెండకాయ వేసుకుంటాం. ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది స్మెల్ వస్తుంది, పచ్చి స్మెల్. అది పచ్చి స్మెల్ పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనం ఇప్పుడు చేప ముక్కలు ఫ్రెష్గా నిమ్మకాయ ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసుకొని, అవి నీట్గా కడిగేసుకొని మొత్తం పెనంలో అంతా సర్దాలి, నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే అది మళ్ళీ మనం మిక్స్ చేయకూడదు కదా, గరిటె పెట్టి మిక్స్ చేస్తే విడిపోతే ఎలా పడితే అలా వేసేస్తాయి. అందుకని మనం నీట్గా రౌండ్గా పెట్టుకొని మధ్యలో బుర్రలు అవన్నీ పెట్టుకొని ఇటు సైడ్ అన్ని పొట్ట ముక్కలు అన్నీ పెట్టుకొని పెట్టుకోవాలి. మనకి మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలా చేసి పెట్టుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, ఎందుకంటే ఇది చేపల పులుసు కాబట్టి ఎక్కువ కారమే వేసుకోవాలి. కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకున్న పసుపు స్మెల్ వచ్చేస్తుంది. నేనైతే చింతపండు పులుసు తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను, అదే వేసుకుంటున్నాను డైరెక్ట్గా. అలా వేసుకున్న తర్వాత గరిటతో స్లోగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే కారం పసుపు ఇవన్నీ వేసాం కదా, అవన్నీ మిక్స్ అవ్వాలి చింతపండు పులుసులోకి. అందుకని చాలా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి ఓ పక్క అలాగా ఉడకనిస్తే సరిపోతుంది. అలా ఉడికిన తర్వాత మనం కొత్తిమీర కట్ చేసుకొని ముక్కలు ముక్కలా వేసుకోవాలి. కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. పులస చేప ఏంటంటే ఈరోజు వండుకుని రేపు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు వండుకొని ఈరోజు తిన్నా బాగానే ఉంటుంది, ఇంకా రేపు ఇడికి ఇంకా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ చాలా ఇంకా బాగుంటుంది. అదే 2 డేస్ అవుతే ఇంకా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. అంతే, ఆయిల్ పైకి తేలింది కాబట్టి అయిపోయినట్టే కర్రీ. Thanks for watching.